Gaddapotharam మున్సిపాలిటీలో గెలిపే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు BRS అభ్యర్థులు. ప్రస్తుతం మనం 8వ వార్డులో ఉన్నాం. ఎన్నికల ప్రచారంతో దూసుకుపోతూ ఉన్నారు 8వ వార్డు BRS అభ్యర్థిగా ఉన్న సంధ్యా సురేష్ గారు కూడా ఇస్తూ ఉన్నారు. ఒక మహిళా రిజర్వేషన్ రావడంతో మహిళ బరిలో ఉంది కాబట్టి పలకరించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళకున్న లక్ష్యాలేంటి ఈ వార్డు కోసం అనేది మాట్లాడిద్దాం. సంధ్య గారు నమస్తే. మంచి అవకాశం మీ పార్టీ మీకు ఇచ్చింది. ఎందుకంటే బీఫామ్ రావడం కోసం మీరు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. తీవ్ర పోటీ మధ్య మీరైతేనే గెలుస్తారని చెప్పి మీ పార్టీ మీకు అవకాశం ఇచ్చింది.
ఇచ్చింది పార్టీ. ఖాజిపల్లి గ్రామం, Gaddapotharam మున్సిపాలిటీ 8వ వార్డు అభ్యర్థిని నేను. మన BRS పార్టీ నుంచి మాకు టికెట్ ఇచ్చింది. ఖచ్చితంగా మన బాలరెడ్డి అన్న, మన రాజన్న మనకు ఉంది. ఈ అభ్యర్థి అయితే చేయగలుగుతుంది, నిలబడగలుగుతుంది, 8వ వార్డు నుంచి ఖచ్చితంగా భారీ మెజార్టీ తేయగలుగుతుంది మన BRS కానీ నమ్మి నాకు టికెట్ ఇచ్చినందుకు ధన్యవాదములు మన్నల ఇద్దరికి.
అండ్ సంధ్య గారు చాలా యాక్టివ్గా ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎక్కడా తగ్గేదేలే అన్నట్టుగా ప్రతి మహిళను కలిసి బొట్టు పెట్టి మీకు అవకాశం ఇమ్మని అడుగుతూ ఉన్నారు. అసలు ఈ వార్డులో ఏమేం సమస్యలు ఉన్నాయండి, ఏం గుర్తించారు మీరు?
ఖచ్చితంగా ప్రతి ఇంటికి వెళ్ళాను, ప్రతి ఇంటింటికి వెళ్ళి నేను అడిగినాను సమస్యలు. ప్రతి ఒక్కరి సమస్య ఫస్ట్ ఏంటంటే వాటర్ సమస్య చెప్పారు, నీటి సమస్య చెప్పారు. ప్రతి ఒక్కరు నీటి సమస్య గురించే చెప్పారండి. నీటి సమస్య ఖచ్చితంగా మనం చేద్దాం, కానీ అది మనం ఒక్కరి వల్ల కాదు. మిషన్ భగీరథ అంటే అందరు కలిసికట్టుగా చేసేది. కాకపోతే ఇప్పుడు వచ్చే నీరు ఖచ్చితంగా వచ్చేటట్టు చేయగలుగుతా, చేపిస్తా. బాలరెడ్డి సహకారంతో, రాజన్న సహకారంతో ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే నీరైతే ఖచ్చితంగా డే బై డే వచ్చేటట్టు, లేకపోతే డైలీ వచ్చేటట్టు ఖచ్చితంగా నేను చేయగలుగుతాను.
చాలామంది మహిళలు మీ వెంట స్వచ్ఛందంగా ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు. దానికి ప్రధాన కారణం మా సంధ్యక్క గెలిస్తే ఇక్కడ మహిళలకి న్యాయం జరుగుతుంది అన్నట్టుగా వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా అందరికీ నేను అండదండగా ఉంటానని మాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. సంధ్యక్క అంటే ఖచ్చితంగా మంచైనా చెడైనా నిలబడుతుంది, ఏ దానికైనా మాట్లాడగలుగుతుంది, మా తరపు నుంచి ఉండగలుగుతుంది, మాకు ఏదైనా సమస్య వస్తే న్యాయం చేయగలుగుతుంది, ఖచ్చితంగా ఎక్కడి వరకైనా తీసుకెళ్ళగలుగుతుంది, మా గురించి ఫైట్ చేయగలుగుతుంది అని వాళ్ళకి నమ్మకం ఉంది. కాబట్టి వాళ్ళు మమ్మల్ని నమ్ముతున్నారు.
అండ్ మీ మేనిఫెస్టోని కూడా చూసాం మేము. ప్రచార రథాల మీద కూడా చాలా చక్కగా పొందుపరిచారు. ఈ వార్డులో లైటింగ్ సమస్య ఉంది, ఖచ్చితంగా ఐమాక్స్ లైట్లు వేపిస్తాము మా సొంత నిధులతో అయినా అని చెప్పి మీరు హామీ ఇస్తూ ఉన్నారు.
అవును, ఖచ్చితంగా నేనైతే హామీ ఇస్తున్నాను. ఫస్ట్ వాటర్ ఖచ్చితంగా చేస్తాను, డైలీ వచ్చే వాటర్ అయితే ఖచ్చితంగా చేస్తాను. సెకండ్ లైట్స్ ఖచ్చితంగా సొంత నిధులతో అయినా సరే హైమాక్స్ లైట్లు వేయిస్తాను. లేదంటే పార్టీతో గెలిపిస్తే నన్ను నమ్మి నా ఏతువాడు ప్రజలు నన్ను నమ్మి వాళ్ళ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా నేను రాసిన నా ఎజెండా 1 by 1 ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను. ఐమాక్స్ లైట్స్లు ఎందుకంటే ఆడపిల్లలకి ఇబ్బంది కదా, చీకట్లో ఇబ్బంది. ఇప్పుడు ఉపాధికి బయటికి వెళ్ళేసి వస్తున్నారు, ఇక్కడ ఉపాధి లేదు మాకు, బయటికి వెళ్ళేసి పనికి వెళ్ళేసి వస్తున్నారు, చీకట్లో వాళ్ళకి ఇబ్బంది. అందుగురించే ఖచ్చితంగా స్ట్రీట్ లైట్లు ఖచ్చితంగా ఐమాక్స్ లైట్లు వేయిద్దామని మేము నిర్ణయించుకున్నాం.
అండ్ పిల్లలకి, యువతకి సంబంధించి ఆ కిట్లు కూడా పంపిణీ చేస్తామని చెప్పి మీ మేనిఫెస్టోలో పెట్టారు. క్రికెట్ కిట్లు కానివ్వండి, అట్లాంటివి ఏమన్నా అవసరమైతే ఇక్కడ పిల్లల కోసం, యువత కోసం చేయబోతూ ఉన్నారు.
ఖచ్చితంగా చేస్తామండి. ఖచ్చితంగా పిల్లలకి గ్రౌండ్, వాలీబాల్, క్రికెట్ ఎవరికి ఎలా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకు ఖచ్చితంగా అభివృద్ధి చేసి వాళ్ళకు ముందుకు తీసుకెళ్తాం ఖచ్చితంగా.
అండ్ చాలా పరిశ్రమలు ఉన్న ప్రాంతంగా ఈ ఖాజిపల్లి ఫేమస్. కానీ లోకల్ వ్యక్తులకి పెద్దగా ఉద్యోగాలు ఉండవు. మన దగ్గర కూడా బహుశా మీ వార్డులో కూడా చదువుకున్న పిల్లలు ఉంటారు, కానీ పాపం సరైన ఉపాధి లేక వాళ్ళు ఖాళీగా ఉండాల్సిన పరిస్థితులు. మీరు గెలిచిన తర్వాత ఈ మార్పులు ఏమన్నా చూడొచ్చా? మీ ప్రయత్నం ఉండబోతూ ఉందా?
ఖచ్చితంగా మా ప్రయత్నం ఉండబోతుంది. ఖచ్చితంగా చదువుకున్న పిల్లలకు ఉపాధి ఖచ్చితంగా కల్పిస్తాను. ఇన్ని ఇండస్ట్రీలు ఉన్నాయి, ఖచ్చితంగా అర్హులైన పిల్లలకు ఏ అర్హులు, దేనికి అర్హులు, ఖచ్చితంగా పిల్లలకు ఉపాధి కల్పించే బాధ్యత నాది. వాళ్ళతో గొడవ పడి ఫైట్ చేసైనా నేను మా గ్రామ ప్రజలు ఉన్న యువత పిల్లలకు అందరికీ ఉపాధి ఖచ్చితంగా నేను కల్పిస్తాను.
మహిళల కోసం ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉంటారు. మీరు కౌన్సిలర్ అయితే తలుచుకుంటే ఈ కుట్టు మిషన్లు నేర్పించడం కానివ్వండి, అట్లాంటివి ఏమన్నా చేసే అవకాశాలు ఉన్నాయి, ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా చేద్దాము. ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్య నేను కనుక్కుంటున్నాను. వాళ్ళకు కూడా నమ్మకం ఉంది నా పైన, మా అక్క అయితేనే మా సమస్య తీర్చగలుగుతుంది అనేది వాళ్ళకు ఉన్నది. వాళ్ళకి ఎలాంటి సమస్య వచ్చినా ఎలా అయినా కుట్టి మిషన్ల పరంగా కానీ ఏ పరంగా అయినా సరే వాళ్ళు నేను ముందుకు ప్రోత్సహిస్తాను ఖచ్చితంగా.
అండ్ మీ వార్డ్ నుంచి బలమైన పోటీ ఉంది, గెలుపు మాదంటే మాదని మీ ప్రత్యర్థులు కూడా వాళ్ళ ప్రచారంలో చెప్పుకుంటా ఉన్నారు. ఎట్లా, మీకేమన్నా సమాచారం అందుతా ఉందా? మీకేమనిపిస్తూ ఉంది?
ఈరోజు చూడొచ్చు, ఈరోజు మన బార్లెడ్డి అన్న వచ్చారు, ఎమ్మెల్సీ రాజన్న వచ్చారు, ఇంతమంది జనాలు వచ్చారు. ఇక మీరే చూడాలి. ఇక ఇంతమంది నా కోసం, మన అన్నల కోసం స్వచ్ఛందంగా మన BRS పార్టీ గురించి వచ్చిర్రు. జనాలు అందరూ డిసైడ్ అయ్యే ఉన్నారు, మనది గెలుపు ఖచ్చితమని చెప్పేసి నేను చెప్తున్నాను.
ఒకటి సంధ్య గారు, ఇది చాలా పెద్ద సమస్య. సరే, ఒక కౌన్సిలర్ తలుచుకుంటే అయ్యేది కాకపోయినా మీరు పట్టుబడితే ఖచ్చితంగా అవుతుంది. ఈ గండి చెరువుకి సంబంధించి అది కాలుష్య కోరల్లో ఉంది, దానివల్ల ఇక్కడ బోర్ వాటర్ కూడా ఇబ్బంది అవుతున్నట్టుంది.
ఇండస్ట్రీల వల్ల మా ఖాజిపల్లి గ్రామం చాలా నష్టపోతుంది. పంటలు లేవు, మాకు ఉపాధి లేదు, ఏది లేదు, మేము ఎట్లా బతకాలి? ఖచ్చితంగా గండిగూడెంది FTLది గురించి ఖచ్చితంగా మా గ్రామంతో కానీ మా అన్నలతో కానీ ఫైట్ చేసి అందరం కలిసి కట్టుగా మేము పనిచేసి దాన్ని నివారించుకుంటాం, దాని సమస్యను.
మహిళా రిజర్వేషన్ వచ్చిన దగ్గర మహిళలకి ఛాన్స్ లేకుండా వాళ్ళ భర్తలో వాళ్ళ పిల్లలో నడిపిస్తారు. మిమ్మల్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు సురేష్ గారికి ఏం పని అప్పచెప్పకుండా మొత్తం మీరే నడిపించే అంత యాక్టివ్గా కనిపిస్తూ ఉన్నారు. అది కూడా నిలబెట్టుకోవాలి మీరు, సురేష్ గారితో పని లేకుండా.
ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. ఖచ్చితంగా మా వార్డు ప్రజలు, మా వార్డు మహిళలందరూ నాకు సపోర్ట్ ఉన్నారు. వాళ్ళకి అండా దండ నేను ఖచ్చితంగా నిలబడతాను. అతను లేని టైంలో కూడా వాళ్ళకి ఎలాంటి పరిస్థితుల్లో ఏ టైంలో అయినా సరే, ఎలాంటి పనులు అయినా సరే, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే నేను ఖచ్చితంగా వాళ్ళకు తోడు నీడై నిలబడతాను.
అండ్ సురేష్ గారు, మొదటిసారి అనుకుంటా బహుశా మీరు పోటీ చేయడం, మంచి అవకాశం మీ పార్టీ మీకు ఇచ్చింది. నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
ఖచ్చితంగా నిలబెడతామండి. మన ప్రజలు మన నిర్ణయించుకొని మాకు ఓటేసి గెలిపించారంటే వాళ్ళ బాధలన్నీ తీర్చగలిగే శక్తి మాకుంది. మాకు సోర్స్ ఉన్నాయి, బాలరెడ్డి అన్న శక్తి ఉంది, ఎమ్మెల్సీ రాజన్న శక్తి ఉంది. మా ఖాజిపల్లి ప్రజలది, మా ఖాజిపల్లి యువతది, యువకులది, అందరిది మాకు శక్తి ఉంది. మేము గెలిచామంటే ఎక్కడి నుండైనా మేము ఏదో నుండి అయినా చేసి మహిళలకు ఫస్ట్ మా మహిళలు, మా విలేజ్ మహిళలు బయటికి వెళ్ళి పని చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇండస్ట్రీ నుండి మా వాళ్ళకు ఉపాధి లేదు. ఖచ్చితంగా మేమైతే ఫస్ట్ చేసే సోర్స్ అదే, ఇండస్ట్రీల నుండి మా వాళ్ళకి, మా మహిళలకు జాబ్స్ ఇప్పించడము, యువతకు యూత్కు ఖాళీ ఇప్పుడు జాబ్స్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు, రాంగ్ రూట్స్కి వెళ్తున్నారు. వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ పోకుండా వాళ్ళకు ఖచ్చితంగా జాబ్స్ చేసే వాళ్ళకు జాబ్స్ చేపిస్తాము. మళ్ళీ బిజినెస్ చేసుకునే వాళ్ళు ఏదైనా ఉంటే బిజినెస్ చేపిస్తాము. మనల్ని నమ్మి మనల్ని గెలిపిస్తే వాళ్ళకు మేము రుణపడి ఉంటాం.
ఎట్లా సంధ్య గారు గెలవబోతూ ఉన్నారా?
తప్పకుండా ఎట్లయినా సంధ్య గారు గెలవాలి. తన ముంగట వచ్చి మేము ఎట్లాగో ఆమె వెనకాల ఉండి మేము ప్రతి దానికి ఏ దానికైనా ఆమెకి సహకారం అందజేస్తాము. ప్రతి ఒక్కటి ఏ నిధి గురించి అయినా కూడా, వాటర్ గురించి ఏ పర్పస్ అయినా కూడా కలిసికట్టుగా కొట్లాడతాం.
అండ్ మీకు ఇంకొక అవకాశం కూడా ఉంది, మహిళలకు సంబంధించి ఏమన్నా సాధించుకోవాలంటే మహిళా కౌన్సిలర్ ఉన్నారు కాబట్టి గట్టిగా ఆవిడని పట్టుబట్టి తీసుకునే ఇది మీకుంది ఈసారి.
అవును, అందుకే ఈసారి ఎట్లయినా మహిళ వచ్చింది, మాకు ఛాన్స్ వచ్చింది, అది తప్పకుండా ఉపయోగించుకుంటాము. ఎట్లాగో కుట్టు మిషన్ ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకి ఉంటుంది, అది లేడీస్కి ఏ పరంగా కావాలన్నా అది కంపల్సరీగా నెరవేర్చుకుంటాం.
పిల్లలు కూడా మీరు చాలా యాక్టివ్గా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏం చెప్తారు సంధ్య గారి గురించి?
మేబీ ఈసారి అత్తమ్మకే అంటే ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి అత్తమ్మనే గెలవాలి అని చెప్పేసి అనుకుంటున్నాం. అందరికీ అందుబాటులో ఉంటుంది, ఏం అవసరం ఉన్నా వచ్చి చూడొచ్చు కాబట్టి అత్తమ్మనే గెలిపించాలి అని చెప్పేసి అనుకుంటున్నాం.
గెలుపు మాత్రం ఖాయము. అయితే విలేజ్కి వచ్చేసే వరకు గండిగూడెం FTL and ఇంకా మోరీ సమస్యలు ఉన్నాయి, అవి డ్రైనేజ్ సమస్యలు అవన్నీ నెరవేరుస్తామంటాను వాళ్ళు చెప్పడం జరిగింది. ఆల్రెడీ లేడీస్ మొత్తం వన్ సైడ్ ఓట్లు వేస్తాము సిద్ధంగా.
ప్రచారం బాగా సాగుతూ ఉంది. 3 రోజులు మాత్రమే సమయం ఉంది. ఏం చెప్తారు?
నా పేరు జనార్దన్. 8వ వార్డులో సంధ్యా సురేష్ గారు వాళ్ళకు నమ్మకంతో బాలరెడ్డి అన్న కానీ ఎమ్మెల్సీ రాజు గారు కానీ నమ్మకంతో వివాహం ఇచ్చారు. మనకేందంటే విలేజ్లో కొంచెం వార్డులో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొన్ని డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, సీసీ కెమెరా ప్రాబ్లం ఉంది. సీసీ కెమెరా పెట్టేయాలి. గండి చెరువు గురించి ఎఫ్టీఎల్ గురించి చెప్పారు, అది నెరవేర్చాలి. మెయిన్ భగీరథ వాటర్ చేస్తామన్నారు. అప్పటి వరకు అంటే ఒకతో కాదు, అందరు కలిసి కట్టుకు చేస్తే అది సక్సెస్ అవుతుంది. ఖచ్చితంగా ఈ వార్డులో సీసీ కెమెరాలు ప్రస్తుతానికి లోకల్ వాటర్ మంచిగా చూసుకోవాలి, ఐమాక్స్ లైట్లు అని కోరుతున్నాము.
అండ్ సీసీ కెమెరాలు అవసరం ఉంది, అది చేపిస్తానని చెప్తా ఉన్నారా సంధ్య గారు?
ఖచ్చితంగా మాకు చెప్పారు, చేపిస్తామన్నారు. గెలిచిన వెంటనే చేపిస్తామని చెప్పారు. అవి మేము చెప్పలేకపోయినట్టుంది ఇప్పుడు, అది నేను గుర్తు చేస్తున్నాను. ఖచ్చితంగా గెలిచినాక పెట్టేయాలి అవి 8th వార్డుకి వచ్చేసి.
అండ్ ఫైనల్గా సంధ్య గారు, సిఎస్ఆర్ నిధుల ద్వారా ఏ కౌన్సిలర్ అయినా Gaddapotharam మున్సిపాలిటీలో తమ వార్డులను అభివృద్ధి చేసుకోవడం కోసం అవకాశం ఉన్న అద్భుతమైన మున్సిపాలిటీ ఇది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని చెప్పి News 16 కోరుకుంటూ ఉంది.
ఖచ్చితంగా నేను నా 8వ వార్డు సభ్యులందరికీ చేతులు ఎత్తి జోడించి చెప్తున్నాను, నన్ను నమ్మి ఒక్క అవకాశం ఇచ్చి నాకు ఓటు, మీ అమూల్యమైన ఓటు నాకేసి గెలిపిస్తే మీకోసం నేను నిస్వార్థంగా పనిచేస్తాను. ఎటువంటిదైనా సరే మీకోసం ఫైట్ చేస్తాను, మీకు ఉంటాను, మీకు నిలబడతాను, మీకోసం నేను నిస్వార్థంగా పనిచేస్తాను. నాకు ఇచ్చిన ఇంత మంచి అవకాశాన్ని నేను వదులుకోను. మీరు నాకు BRS నుంచి వచ్చింది కూడా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఖచ్చితంగా నేను నిస్వార్థంగా పనిచేస్తాను. ఖచ్చితంగా వాళ్ళకు అండదండై తోడు నీడై నేను నిలబడతాను.
సో ఇది ఓవరాల్గా 8వ వార్డు నుంచి బరిలో ఉన్న సంధ్యా సురేష్ గారు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ప్రజలు తన వెంటున్నారు, తనను గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారు అని చెప్పి, గెలిచిన వెంటనే ఏవైతే తానిచ్చిన హామీలు ఉన్నాయో ఆ మేనిఫెస్టోని అమలు చేసేందుకు సాయశక్తులా ప్రయత్నిస్తానని చెప్పి సంధ్యా సురేష్ గారు చెప్తున్న మాటలు. వీడియో జర్నలిస్ట్ కదీర్తో గోపికృష్ణ, News 16, Gaddapotharam మున్సిపాలిటీ నుంచి.